ఇది వైట్ షూలు అంత ఎప్పుడు పాడేసు కదలా.
ఎక్కడికి వెళ్ళలేదు. తవుడు.
అవి 3 తవ్వలా 4 తవ్వలా ఎన్ని?
4 తవల పోతాం.
బెల్లం 4కి 4 వేస్తావా? 2. కేజీకి 100 గ్రాముల బియ్యమేనా? కేజీ మినుములకి, మినుములు కేజీ అనుకో, బియ్యం ఎన్ని వేస్తారు?
బియ్యం వేస్తలేదు నేను.
ఉత్తి మినుముల పొడేనా?
వేపిన శనగపప్పు వేస్తాను.
ఓహో, వేపిన శనగపప్పు వేసావా నువ్వు?
3 4.
అవి ఎన్ని వేసావు?
అర కేజీ వేసాను అడ్డుడికి.
అడ్డుడంటే 2 కేజీలా?
2 కేజీలు అంతే సరిపోద్ది.
సున్నుండల పొడి రెడీ. మిక్సీ పెట్టేసాను నేనే.
అసలు ఇద్దరు ఇద్దరు అంటుకుంది తొడపాసం.
మొన్న కట్టుకుని ఎంత అలాగని తీసి ఉంచాను. చాలా పోతుంటే పడిపోయింది. ఇప్పుడు ఏమి లేదు. చిరిగినప్పుడు ఎంత మంచిగా అనుకున్నా గిన్నెలు కానీ ఏం అనలేకపోయింది.
ఇంకా బెల్లం ముక్కలు ఉన్నాయా? ఆహా, నెయ్యి కదుపుతున్నా.
వెతుక్కుంటున్నా ఉన్నాయో లేవని.
నేను మిక్సీ పట్టాను కదా, బెల్లం ముక్కలు ఉండవు, బాగా మిక్సీ చేశాను.
నెయ్యి ఎంత
పోసాను.
కొంచెం వెయ్యి నెయ్యి.
సరిపోతుంది.
సరిపోద్దా అమ్మ? చీమి
చిన్నదైనా పెద్ద.
నీకెందుకు?
మా ఇంట్లో మేము మళ్ళీ తయారు చేసుకుంటాం.
కొద్దిగా పోయండి నెయ్యి, తెల్లగా ఉంది.
పోసానమ్మా, పోసాను.
అది తెల్లములు.
అంటే తెల్లగుళ్ళు మెనువులు.
చాయ్ పప్పు, చాయ్ పప్పు.
తెల్లగానా?
నలుపు వచ్చినా.
మన పప్పు అయితే.
మినుపుతుంటే నలుపొద్దును కొంచెం. ఇప్పుడు గుళ్ళు గురించి అలా వచ్చింది.
తెల్లగొచ్చింది.
సున్నుండలు రెడీ.